మేడం గారండి, అక్కడ ఈ లేక పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎంతమంది పిల్లలు ఉంటారు?
38, 39 అలా ఉన్నారు మేడం గారు.
టీచర్ రిక్వైర్మెంట్ కూడా
ఇస్తే
మాకు అక్కడ పిల్లలకి టేబుల్ అంటే
ఇదండి వాటర్ ట్యాంక్ చూస్తున్నాను.
ఆ ఒక్క మేడం చెప్పడానికి ఇబ్బంది పడుతుంది మేడం.
ఇబ్బంది
మా పిల్లలకి చదువు కూడా సరిగా రావట్లేదు.
అదే చూసాం,
కావాలి మేడం, ఇంటింటికి కుళాయి కావాలి మేడం.
ఇప్పుడు మీకు జల్ జీవన్ మిషన్ లో ఏమి రాలేదా?
రాలేదు మేడం గారు.
అది కూడా రాసుకో ఒకసారి.
పోయిన
అంగన్వాడీ సెంటర్ కూడా
రెంట్ బిల్డింగ్ లో ఉందా అంగన్వాడి? పాత పడిపోయిందా?
పాత పడిపోయింది, దానికి కరెంట్
పాత పడిపోయిందండి.
ఏ ఊరు
వేరే అంగన్వాడీ టీచర్ గారు వచ్చారా?
సదుపాయం లేదు. అలాగే అంగన్వాడీ టీచర్ గారు స్కూల్లో ఉన్నారు.
సరే సరే సరే.
మన నియోజకవర్గానికి 20 శాంక్షన్ అయినాయి, టెండర్లో ఉన్నాయి.
ఒకసారి
అది ఏ ఊరు ఉందనేది చూద్దాం, చూసి
కొన్ని అంగన్వాడీ శాంక్షన్ అని అంట. సరే మన ఊరు ఉందేమో చూద్దాం, రాకపోతే పెట్టిద్దాం మరి.
అలాగే మేడం గారు, అలాగేనండి. అయితే ఈ స్కూల్ కూడా మాకు వెంటనే ప్రహరీ ఏర్పాటు చేయండి మేడం గారు.
ఒకవేళ మేము వేరే పనుల మీద ఉన్నా నువ్వు కనీసం సోడారం వచ్చినప్పుడు ఒకసారి అలా వచ్చి మాకు కనబడు, ఎమ్మెల్యే గారి ఆఫీస్ ఎక్కడంటే చెప్తారు.
అంటే
అంటే నువ్వు చేసే
మొదటగా నీళ్ళు అయితే మాకు కావాలి.
మాత్రం
వాచ్మెన్ ఉద్యోగం లేకపోతే ఏదో
తర్వాత
సరిపోవట్లేదు ఇప్పుడు, అంతే కదా?
ఒకటి మేము చేయిస్తాము, కానీ నువ్వు అలా వచ్చి ఒక్కోసారి కనబడు, మిమ్మల్ని మర్చిపోకుండా.
ఇంకోటి ఇలాంటిది సరిపోతుందా?
20,000
నీళ్ళు రావట్లేదండి.
ఒక 20,000 లీటర్ వరకు కావాలి మేడం.
ఓనర్ కదా మేడం.
ధైర్యంగా ఉండండి,
సరే, కొత్త ట్యాంక్ కి శాంక్షన్ పెట్టిద్దాం.
అలాగే మేడం గారు అంటే మాకు ఏదైనా మీటింగ్ కానీ ఏదైనా పెట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం గారు.
నేను మాట్లాడతాను,
అంటే అదే కమ్యూనిటీ హాల్ సగం చేసాము, అదే ఇంకా పూర్తి చేసుకోలేకపోతున్నాం.
నేను చేస్తాను.
మీ తరఫున ఏమైనా సాయం చేయగలిగితే చేయండి మేడం గారు. అదే మేము ఏదైనా.